రెంజల్ మండలంలోని అన్ని గ్రామాల యొక్క పంచాయతీ కార్యదర్శులతోని సమావేశం నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించిన ఓటర్ లిస్టులు ఉన్నాయో వార్డు వైజ్ ఓటర్ లిస్టు తయారు చేయడానికి సన్నాహాలు తయారు చేయడం జరుగుతుంది. సో అది మన గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారము పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు పబ్లిష్ చేయవలసి ఉన్నది కాబట్టి దానిపై సమీక్షించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఓటర్ లిస్టుని ఖచ్చితంగా వార్డు వారీగా తయారు చేయడం కానీ వారందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్లే ఈ వినాయక చవితి నిమజ్జ నిమజ్జనం పదిహేడవ తారీఖు నాడు జరుగుతుంది కాబట్టి దాని దానికి కూడా తగిన ఏర్పాట్లు చేయవలసిందిగా అన్ని గ్రామాలలో శానిటేషన్ పరంగా కానీ, సో అక్కడ ఉన్న గ్రామాలలో గుంతలు పూడ్చడం, సో డస్ట్ వేసి గుంతలు పూ పూడించడం, సో లైటింగ్, డ్రైనేజీలు క్లీనింగ్ చేయించడం, ఇవన్నీ చేయించడానికి గాను ప్రతి గ్రామ పంచాయతీలో సన్నాహాలు చేయవలసిందిగా అందరూ పంచాయతీ కార్యదర్శులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రాబోయే వినాయక నిమజ్జనం ఎటువంటి అల్లకల్లాలు జరగకుండా సామరస్యంగా అన్ని గ్రామాల్లో జరుపుకున్నారని చెప్పి అందరు పంచాయతీ కార్యదర్శులు దగ్గరగా ఉండి అవన్నీ ఏర్పాట్లన్నీ చూసుకోవాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది.